హాయ్ అండి, welcome back to my channel Himabindu the mrs com and welcome to my first vlog. ఇది నేను ఫస్ట్ వ్లాగ్ అనమాట తీయడము. అండ్ ఈరోజు ఏంటి అంటే తలకోనకు వెళ్తున్నాము. ఈ వీడియో వచ్చి శివరాత్రి రోజుది. అప్పటి నుంచి ఇప్పటికి ఎందుకు పోస్ట్ చేయలేదు అంటే నాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, అందుకనేసి. సో అందరము ఇలా మా పేరెంట్స్, మా అమ్మ, మా నాన్న, పిల్లలు ఇలా మేమందరం వెళ్ళామన్నమాట తలకోనకి. చాలా బాగా అనిపించింది. పక్కనే ఉన్నా కూడా ఎప్పుడూ వెళ్ళలేదు. అంటే ఒక 3-4 అవర్స్ జర్నీనే మాకి తలకోనకి, బట్ ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. ఇక్కడ రూమ్స్ అయితే ఫుల్ బుక్ అయిపోయాయి. మేము వెళ్ళే వరకే ఈవినింగ్ 4 ఆ పైన అయిపోయింది. సో రూమ్స్ ఏం ఖాళీ లేవు. చాలామంది ఇలానే బయట కూర్చుంటే మేము కూడా ఇలానే బయట సెటిల్ అయిపోయినాం అనమాట. వచ్చిన తర్వాత ఒకసారి అట్లా రౌండ్ వేసేసి వచ్చినాము, ఏమేమి ఉన్నాయి ఏంటి షాప్స్ అనేసి ఒకసారి వెళ్ళి తిరిగేసి వచ్చినామన్నమాట. ఇంకా నైట్ అయితే ఇక్కడ ఊరేగింపు జరుగుతుంది. ఊరేగింపు దగ్గర ఇలా డ్రమ్స్ పెట్టినారు. ఇది కేరళ వాళ్ళు అనుకుంటున్నాను, కేరళ స్టైల్ మ్యూజిక్ చాలా బాగుంది. మా వాడైతే కన్నా సూపర్ ఎగ్జైటెడ్ ఉన్నాడు. సారీ ఫర్ the disturbance, నా త్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, సో వాయిస్ కొంచెం డిఫరెంట్గా వస్తూ ఉంటుంది, సో ఏమనుకోవద్దండి. నెక్స్ట్ ఇక్కడైతే లేడీస్ చాలా బాగా కొడుతున్నారు. నాకైతే కదా ఎంతసేపు ఇది ఆల్మోస్ట్ ఊరేగింపు అంటే గుడి చుట్టూ మాత్రమే, ఊరు ఏం కాదు కదా, ఇండ్లు అంతా ఏం లేదు. సో గుడి చుట్టూరా మాత్రమే కాబట్టి ఒక 1 అవర్ 2 అవర్స్ పట్టింది. 2 అవర్స్ మేము అక్కడే ఉన్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసినాం. మా పిల్లలు అయితే కంటిన్యూస్గా డ్యాన్స్ వేస్తూనే ఉన్నారు, బాగా ఆడి ఆడి అలసిపోయినారు. వాళ్ళు కూడా ఏమి ఇరిటేట్ అవ్వాల, బాగా ఎంకరేజ్ చేస్తున్నారు చూడండి. ఇలా వాళ్ళని మధ్యలో కూర్చోబెట్టి డ్యాన్స్లు వేస్తున్నారు. సో చాలా బాగా అనిపించింది నాకు. చాలా రోజుల తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. అంటే ఎప్పుడు ఇంట్లో వర్క్స్ ఇవే కాకోకుండా కొంచెం అలా బయటికి వెళ్ళడం చాలా రోజులు అయిపోయింది అనమాట. సో చాలా రోజుల తర్వాత వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. దర్శనం కూడా చాలా త్వరగా అయిపోయింది, జస్ట్ ఒక 10 minutes are 15 minutes పట్టింది అంతే. చాలా బాగైంది. ఇదిగోండి ఇక్కడ ఊరేగింపు. ఇక్కడ గంగిరెద్దును తీసుకొచ్చినారు గుళ్ళోకి తీసుకెళ్ళడానికి. ఇది కొత్తదనమాట, అంటే పాత గంగిరెద్దు కాదు, కొత్తగా ఈ ఇయరే ఫస్ట్ టైము ఈ గంగిరెద్దును పిలుచుకొచ్చారు. సో వినట్లేదనమాట మాట.
ఇక్కడ హాయ్ చెప్పండి అంటే మా నాన్న తిడుతున్నాడు, నిద్ర లేసి సద్దిమోగాలు వేసుకొని హాయ్ చెప్పండి అంటున్నావు అనేసి అని. ఇది మర్రి చెట్టే కదా, ఏ చెట్టు నాకు క్లారిటీ లేదు. ఊడలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి, చాలా బాగా అనిపించింది. అన్నట్టు మర్రి చెట్టు అనే వరకు నాకు ఒకటి గుర్తొస్తుంది. మీరు ఎప్పుడన్నా తిమ్మమ్మ మర్రిమానికి వెళ్ళారా? నేను వెళ్ళాను. చాలా పెద్ద చెట్టు, అసలు అంత పెద్ద చెట్టు నేను ఎప్పుడు చూడలేదు. ఆల్మోస్ట్ కరెక్ట్గా ఐడియా లేదు కానీ నేను అనుకుంటున్నా 8 కుంటలు ఎంతో ఉంది చెట్టు పెద్దది. బట్ క్లియర్గా ఐడియా లేదనమాట. ఎప్పుడన్నా వీలున్నప్పుడు ఈసారి వెళ్ళినప్పుడు మాత్రము వీడియో తీసి పక్కాగా పెడతా. ఇక్కడ మళ్ళీ మార్నింగ్ లేసి షాపింగ్ స్టార్ట్ చేసినాం. అంటే ఊరికే అలా తిరుగుతూ ఉన్నాము, పొద్దున్నేనే కదా అనేసి. మా అమ్మ ఫ్లవర్స్ తీసుకునింది. ఇదిగోండి ఈడే పడుకొని నైట్ అంతా ఈడే పడుకున్నాము. నాకేంటో నిద్రే పట్టలేదు, నైట్ అంతా నుసుకుతా ఉన్నాను. ఇక్కడ ఫుడ్ కూడా పెట్టారు. అనవసరంగా మేము బ్యాగులు బ్యాగులు లగేజ్ తీసుకొచ్చినాం అనమాట. చపాతీలు, రైస్, లెమన్ రైస్, ఇంకా గుగ్గిళ్ళని అవని ఇవన్నీ ఒక 3-4 బ్యాగులు ఫుడ్ ఐటమ్స్ ఎత్తుకొని పోయినాము. అంతా వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే 3 మీల్స్ కూడా అక్కడే పెడుతున్నారనమాట. ఇంకా గుడి దగ్గర అన్నీ అయిపోయినాక తెల్లారి ఇంకా వాటర్ ఫాల్స్కి బయలుదేరినాము. మధ్యలో ఈ ఫ్రూట్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇందాక మీరు చూసారు కదా, ఆ కాయలు ఏమన్నా మీకు గుర్తున్నాయో తెలుసా? మీకులో ఎవరికన్నా తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. అవి మోకాళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తాయంట. వచ్చేటప్పుడు అడుగుదాము అనుకున్నా కానీ అప్పటికే నాకు ఓపిక అయిపోయింది పోయే వరకే. ఈ ట్రిప్లో అంతా నాకు మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటి అంటే, ట్రిప్ స్టార్ట్ అయ్యి మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేంత వరకు పిల్లలు ఇద్దరు అసలు నా దగ్గర లేనే లేరు. నీతు ఏమో మా రిచిత దగ్గర ఉంది, ఏమో హెత్వినేమో మా డాడీ మా అమ్మ ఇట్లా వీళ్ళ దగ్గరే ఉన్నారనమాట. నా దగ్గర రానే లేదు అసలు. ట్రిప్ అంతా వాళ్ళు ఎత్తుకొని తిరుగుతున్నారు, నేను మాత్రం హ్యాపీగా జాలీగా తిరుగుకుంటా ఎంజాయ్ చేస్తా ఉన్నా. సో ఇట్లా ఎక్కడికైనా బయటకు వచ్చినప్పుడు ఎక్కువ వాళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట నాకు. డైలీ ఏంటంటే నాతోనే ఉండి ఉండి వాళ్ళకి బోరు, వాళ్ళతో ఉండి ఉండి నాకు కూడా కొంచెం బోరు కొట్టేసింది. సో అట్లా ఎంజాయ్ చేసినామన్నమాట బాగా. ఇక్కడంతా ఎంజాయ్ చేసి తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడ కోతులు ఉన్నాయి చూపిస్తానండి. వీళ్ళకి ఎంత ఎంజాయ్ చేసినా నేను జస్ట్ ఒక 1 మినిట్ అంతే. మీరు వీడియో చూసి ఉంటే షార్ట్స్లో అక్కడ 1 మినిట్ నాన్న కదా అంతే, ఆ 1 మినిట్ మాత్రం ఉన్నా అంతే, వచ్చేసాను ఇళ్ళల్లోంచి. వాయిస్ ఏదో ప్రాబ్లం ఉంది అని అదే.
థ్రోట్ పెయిన్ ఉంది అనేసి అని. వీళ్ళు మాత్రము 2-3 గంటలు ఆడి ఆడి వచ్చారు. ఇక్కడ చూడండి మంకీస్ ఏమంటే దానికి మిక్చరు, ఇవి చిక్లాలు మురుకులు ఉంటాయి కదా, ఇవి ఇచ్చినామన్నమాట. ఫస్ట్ వచ్చి మురుకులు తీసుకునింది, 4-5 మురుకులు తీసుకుని వెళ్ళిపోయింది. ఇంకా సెకండ్ కోత వచ్చింది, అదైతే కన్నా నాకు ఈ మురుకులే వద్దు అనేసి గొడవ చేస్తుంది. మళ్ళీ దానికి చాక్లెట్ ఇచ్చినాం మేము. చాక్లెట్ ఇస్తే గమ్మున అయిపోయింది. లేదంటే మా నాన్న కొట్టేకి వచ్చింది, అది మీరు షార్ట్స్లో చూసింటే కన్నా తెలిసి ఉంటుంది. అండ్ ఇక్కడ మా నాన్న చూపిస్తున్న అది చూపి మా అదేమంటారు ఊడ ఎంత పెద్దగా ఉంది అనేసి చెప్తున్నాడు అనమాట మా నాన్న. ఒకే కొమ్మ అది, ఒక కొమ్మే ఎంత పెద్దగా ఉంది చూపి అనేసి చెప్తా అంటే చూపించిన అనమాట. ఇదిగోండి ఇంకంతా అయిపోయింది. రిటర్న్ అయ్యేటప్పుడు మా నాన్న ఇక్కడే అదేది సినిమా, ఏదో సినిమా అబ్బా ఐడియా రావట్లేదు, ఒసేయ్ రాములమ్మ అనుకుంటా మేబీ, ఎస్. ఆ సినిమా షూటింగ్ అంతా ఇక్కడే జరిగింది, చాలా బాగుంది అది ఇది అని మా నాన్న చెప్తా అన్నాడు ఇక్కడ ఏం జరిగింది ఏమి అని. కెమెరా కల్లా చూడు డాడీ, కెమెరా కల్లా చూడు డాడీ అంటే అస్సలు వినడం లేదు, చాలా షై అయిపోతున్నాడు. అయ్యో చూడు డాడీ కెమెరా కల్లా చూసి చెప్పు అంటే ఒక సెకండ్ అట్లా చూస్తాడు, మళ్ళీ చెప్పడు. ఇప్పటికీ నేను ఒక 7-8 టేక్స్ తీసుంటాను. సేమ్ స్టోరీ చెప్పి చెప్పి నాకు విరక్తి వచ్చేయింది, చెప్పి చెప్పి మా నాన్నకి విరక్తి వచ్చేయింది. ఇక్కడ చూసారా మా మేడము అలిగింది, వాళ్ళ పిన్ని పిలుచుకో వచ్చేస్తుంది, మళ్ళీ వాటర్ ఫాల్స్ దగ్గరికి తీసుకెళ్ళలేదు అనేసి పిలుచుకో వచ్చేస్తానని ఆమె అలిగిందనమాట. ఏమది చాలా ఎక్కువ అయిపోయింది మాకు ఇక్కడ అలకలు, ఈమెను ఇట్లా గారాబం చేయడం అట్లా గారాబం చేయడమే అయిపోయింది మొత్తం అంతా. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా ఇవి ఏంటో కొంచెం డిఫరెంట్ ఉన్నాయి, పూల కాయల ఏమి అనేది తెలీదు. సో డిఫరెంట్గా ఉన్నాయని తీసా అంతే. వీడియో నేను చాలా తక్కువ లిమిటెడ్గా తీసా వీడియో క్లిప్స్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.